దానియేలు ముమ్మారు కూడా ప్రార్థనా శక్తి కలిగి నడిపించబడి ఉన్నాడు. ఉదయము, మధ్యాహ్న సమయంలో, సాయంత్రకాల సమయంలో నిరంతరము కూడా ప్రార్థనా శక్తి కలిగి నడిపించబడి ఉన్నాడు. అతడు మోక మోకరించి ప్రార్థన చేసినందుకు ఆయన తీసుకెళ్లి ఎక్కడ పడేశారో తెలుసని? సింహపు బోన్లో పడేసి ఉన్నారు. ఏ నేరము చేయనప్పటికీ కూడా, ఏ నేరమైన మాట మాట్లాడనప్పటికీ కూడా, నేరస్తుడిగా లేనప్పటికీ కూడా ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పడేశారమ్మా? సింహపు బోన్లో పడేసి ఉన్నారు. మరి ఈ ప్రత్యేకమైన సమయంలో నీవు నేను కూడా చేయనటువంటి తప్పుకు అనేకమైన నిందలు అనుభవిస్తూ ఉన్నాము. అనేకమైన పరిస్థితులు గుండా మనం సాగిపోతున్నాము. దానియేలు ఎలా నిలబడ్డాడో తెలుసండి? ప్రార్థన శక్తి కలిగి నిలబడి ఉన్నాడు. సింహపు బోన్లో పడవేయగానే ఆకలి చేత ఎదురు చూస్తున్నటువంటి సింహాలు వాటి నోళ్లను తెరవనివ్వకుండా తండ్రి అయిన దేవుడు దానియేలు ప్రార్థన చేస్తుండగా అవి కూడా సైలెంట్ గా నిశ్శబ్దముగా ఉండిపోయి ఉన్నాయి. ఏ మాత్రము కూడా దానియేలు ఎద్దుకు రాకుండా. ఈ ప్రత్యేకమైన సమయంలో సింహాల వంటి సమస్యలు నీ ఎదురుగుండా వస్తున్నాయేమో, నోళ్ళ తెరిచి నీ ముందుకు రాబోతున్నాయేమో, వస్తున్నాయేమో, నిన్ను మృంగివేయడానికి చూస్తున్నాయేమో. మరి నీవు దానియేలు వలె మోకరించి ప్రార్థన శక్తి కలిగి నడిపించబడతావా? ఆధ్యాత్మిక జీవితంలో బలపడుతున్నావా? దానియేలు ఎలాగైతే మోకరించి ప్రార్థన శక్తి కలిగి నడిపించబడి ఉన్నాడు, దానియేలు వంటి ప్రార్థన నీవు నేను కూడా నేర్చుకుందాం. దానియేలు వంటి విశ్వాసము చేత మనం నిలబడదాం. ప్రతి శ్రమలో నిలబడినట్లయితే తండ్రి అయిన దేవుడు మనల్ని బయటకు తీసుకొచ్చేటువంటి నాదుడు.